E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా రెవెన్యూ కాలనీలో ఉన్నాము. మరి రుచిత దంత వైద్యశాల ముందర ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర కర్రీ రొట్టె సెంటర్లో ఉన్నామండి. మరి ఇక్కడ మనకి ఇదివరకు కూడా మనము చాలాసార్లు కూడా మనము వీడియో చేసి పెట్టాము. మరి మరి ముఖ్యంగా ఈ యొక్క వెంకటేశ్వర క్యాంటీన్, మరి అలాగే లంచ్కు సంబంధించినటువంటిది అయితే రాగి ముద్ద, చిత్రాన్నం, పెరుగన్నం, ఆ, అలాగే రొట్టెలు, డిన్నర్కి సంబంధించినటువంటి రొట్టె, రాగి రొట్టె, జొన్న రొట్టె, బియ్యపు రొట్టె, సద్ద రొట్టె, అలసంద వడలు, స్పెషల్గా ఓలిగలు ప్రతి శనివారం కూడా. మరి కర్రీస్కి సంబంధించినటువంటిది వస్తే ఉలవచారు, పప్పు, రసము, తాలింపు, చట్నీ, మసాలా కర్రీ, మరి వివిధ రకాలైనటువంటి వంటలు అనేటువంటివి చాలా న్యాచురల్గా కూడా వీళ్ళు అన్నీ సహసిద్ధంగా రెడీ చేస్తుంటారు. మరి ముఖ్యంగా మనకి ప్రతి శనివారం కూడా ఓలిగ అనేటువంటిది వీళ్ళు స్పెషల్గా మనకి అందిస్తుంటారు. మరి అన్ని- చాలా మనము ముఖ్యంగా మరి రొట్టెలు అనేటువంటిది ఆ, మన ఇళ్ళల్లో ప్రిపేర్ చేసుకుంటుంటాం. ముందు చూసినటువంటి ముందు కాలంలో రాగి రొట్టె కావచ్చు, సద్ద రొట్టె కావచ్చు, జొన్న రొట్టె కావచ్చు, మరి వివిధ రకాలైనటువంటి ఆ, దినుసులతో ఆ యొక్క రొట్టెలు అనేటువంటివి సిద్ధం చేసుకుంటారు. కాలక్రమేపీ మరి అన్నీ కూడా కనుమరుగైతూ వస్తున్నటువంటిది. మరి అవి వెంకటేశ్వర కర్రీ పాయింట్ వాళ్ళు మనకి రాగి రొట్టి, జొన్న రొట్టి, మరి తదితర ఫ్లేవర్స్తో జొన్న ఈ యొక్క రొట్టెలు కూడా మనకు అందిస్తుంటారు. మరి ముఖ్యంగా ఈడ మనకి ఏముండ అలసంద వడలు అనేటువంటివి చాలా ముఖ్యం ఈడ. మరి ప్రతిరోజు కూడా ఉదయం మనకి పది గంటల నుండి సాయంకాలము ఆ, నైట్ ఎనిమిది గంటల వరకు కూడా మనకి కర్రీస్, మరి అలాగే ఈ అలసంద వడలు కూడా మనకు అందుబాటులో ఉంటాయి. మరి ముఖ్యంగా ఈ రొట్టెలు అనేటువంటిది ఆ, వాళ్ళు చాలా న్యాచురాలిటీగా, మరి ఎక్కువ కూడా నూనె అనేటువంటిది వేయకుండా న్యాచురల్గా కూడా వీళ్ళు ఈ యొక్క రొట్టి అనేటువంటివి మనకు అందిస్తుంటారు. మరి ముఖ్యంగా ఇక్కడ తినడానికి రాగి సంగటి అనేటువంటిది ఇస్తుంటారు. దాంట్లోకి తగు రెండు రకాలైనటువంటి కర్రీస్ కూడా ఇస్తుంటారు. మరి అది ముఖ్యంగా ఇక్కడ తినేకైతే లేదు, కానీ మనకి పార్సల్ అయితే ఇక్కడ ఫేమస్. మరి అలాగే ఆర్డర్ల ప్రకారము వీళ్ళు క్యాంటీన్ కూడా ఇస్తుంటారు. మరి అలాగే ఈరోజు శనివారం కనుక ఓలిగ అనేటువంటిది చాలా స్పెషల్గా ఓలిగ ప్రతి శనివారం కూడా వీళ్ళు ఓలిగ అనేటువంటిది మనకి సిద్ధం చేసి అందుబాటులోకి ఇస్తుంటారు. మరి ఈ అవకాశాన్ని కదిరి ప్రజానికం కూడా అంతా కూడా సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఈ ఈరోజు మనకి కర్రీస్ ఏమేమి ఉన్నాయో ఒకసారి అడిగి సాయి, ఈ కర్రీస్ ఏమేమి చేశారు ఈరోజు? శనివారం.
వంకాయ కర్రీ, పుల్లగూర, పప్పు, చట్నీ, ఓలిగ చారు, ఓలిగ, రాగి రొట్టి, జొన్న రొట్టి, సద్ద రొట్టి, ముద్ద ఉంటుంది మన దగ్గర.
ఉమ్. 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 ఉమ్.
వడలు
అలసంద వడ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
అంటే మీరు క్యాంటీన్ కూడా ఇస్తుంటారా?
క్యాటరింగ్ కూడా చేయబడును.
మీ నెంబర్ చెప్పండి.
Nine three eight one double four one eight double seven. అంతేనా?
మరి ఒకసారి చెప్పండి.
Nine three eight one double four one eight double seven.
మరి మన సాయి మిత్రుడు చెప్పినట్లు అప్పులో చెప్పి సార్ ఆ మిత్రుడు చెప్పినట్లు మరి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటానని ఆశిస్తూ, మరి ప్రతి శనివారం కూడా వీళ్ళు స్పెషల్గా ఓలిగా ఇస్తుంటారు. మరి అలాగే ఇక్కడ రొట్టెలు కూడా చాలా ఫేమస్ అండి. మరి ఉదయం పది పదకొండు గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క మనకి కర్రీ పాయింట్లో ప్రతి ఒక్క కర్రీ కూడా మనకి అందుబాటులోకి మనకి ఉంటుంది. మరి ఈ అవకాశం ప్రతి ఒక్కరు కూడా ఉదయం పది నుండి సాయంకాలం తొమ్మిది గంటల వరకు ఈ అవకాశం ప్రతి ఒక్కరు కూడా కదిరి ప్రజానికం అంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసుకున్నాం. మనమైతే రాగి రొట్టి తీసుకున్నామండి. రాగి రొట్టెలో మళ్ళీ పులగూర ఫ్లేవర్ ఇచ్చారు. మరి రాగి రొట్టెలో మనం ఒకసారి ఇక్కడ గమనిస్తే వివిధ రకాలైనటువంటి ఎర్రగడ్డ కావచ్చు, కొత్తిమీర కావచ్చు, కరివేపాకు కావచ్చు, మరి దీంట్లో కావాల్సినటువంటి ఐటమ్స్ అంతా కూడా చాలా సిద్ధంగా సిద్ధం చేసినటువంటిది. మరి నువ్వులు కూడా వేసారు లైట్గా ఫ్లేవర్ మంచి టేస్ట్ రావాలని. మరి ఇది పులగూరతో సార్ టేస్ట్, ఆహా, చాలా రుచికరంగా ఉంది. మరి అలాగే ఈ యొక్క మనం రాగి రొట్టి మాత్రం నేను ఈ ఫ్లేవర్ తీసుకున్నాను. మరి రకాలైనటువంటి కర్రీస్ కూడా ఇస్తారు. మరి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని.